Hi friends, welcome to our channel Village Views. ఇవాళ వీడియోలో అయితే మీకు ఈత పళ్ళు కోసం అయితే తోట వైపు వెళ్తున్నామండి. ఈత పళ్ళు మీకు తెలిసే ఉంటుంది. ఆ ఈత పళ్ళు ఎలా కలెక్ట్ చేసుకుంటామో ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. నా బ్యాక్గ్రౌండ్ చూసుకోవచ్చండి. కొండలు, మా ఊరు చుట్టు ప్రాంతంలో కొండలండి. ఈ పొలాలకి దుక్కులు కూడా వేశారండి. ఈ మధ్యన చిన్నపాటి వర్షాలు పడడం వల్ల ఈ దుక్కులు అయితే వేశారండి. చూసుకోవచ్చు నా బ్యాక్గ్రౌండ్లో విలేజ్ అయితే అదండి. బ్యాక్ సైడ్ మీరు చూసుకోవచ్చు విలేజ్ అది. కొండ ప్రాంతం మీరు చూసుకోవచ్చండి బ్యాక్ సైడ్. ఇప్పుడైతే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాక మీకు ఆ ఈత పళ్ళు ఎలా తీస్తాను అనేది మీకు చూపిస్తాను. చూడండి, బుజ్జిముండ అరటి పువ్వు అండి. చూసుకోండి కాయలు ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. చాలా న్యాచురల్గా పండుతాయండి మాకు ఏ పళ్ళు పలహారైనా కానీ. కూరంటికాయలండి. దీని ద్వారా బజ్జీలు వేసుకోవచ్చు, లేదంటే కర్రీ వండుకోవచ్చు. చాలా బాగుంటుందండి. మీరు చూసుకోవచ్చండి. ఇదండి మనమైతే ఇప్పుడు ఏ చెట్టు దగ్గరకు వచ్చాము అంటే ఇది ఒక చెట్టు అండి. ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయి చూడండి. చుట్టుపక్కల చాలా చెట్లు ఉన్నాయండి. ఈ చెట్టుకైతే కొన్ని పళ్ళు ఉన్నాయి చూడండి. ఈ ఆ ఈత కార్మికులు ఆ కళ్ళునైతే సేకరిస్తుంటారండి వీటి నుంచి. అక్కడ కొండ ఒకటి ఉంది చూడండి. ఆ కళ్ళు అనేవి సేకరించుకోవడానికి కొండనైతే ఒకటి పెట్టుకున్నారు. ఇది ఒకటి ఫ్రెండ్స్, వేరే చెట్టుకైతే వచ్చాము. రాళ్ళతో కొడదాం. అబ్బా, చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి కదా, చూసుకోవచ్చు. కొడదామండి రాళ్ళతోనే. అబ్బా, ఓ my God, పడ్డాయి పడ్డాయి పళ్ళు పడ్డాయి. ఇప్పుడైతే తీసుకుందాం చూడండి. చా ఇదో ఫ్రెండ్స్, పళ్ళు అయితే కలెక్ట్ చేసుకుందాం. చూడండి చాలా పళ్ళు పడ్డాయండి. ఇవ్వటండి సూపర్గా ఉన్నాయి. సూపర్ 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 పళ్ళు, చాలా పళ్ళు చూడండి. ఆ చెట్టు మీద ఇంకా ఉన్నాయి, మనకు సరిపోతాయి ఇవి పళ్ళు అయితే. ఇప్పుడు సేకరిద్దాం. కవర్లో కవర్లో పెట్టుకుంటున్నాను. చాలా పళ్ళు పడ్డాయండి, సూపర్గా ఉన్నాయి. తీసుకుందాం మేము ఇప్పుడు.
ఇంకోటి ఫ్రెండ్స్, చెట్టు అయితే ఎక్కుదాం. చెట్టు ఎక్కి కొన్ని పళ్ళు అయితే తీయడానికి ప్రయత్నిద్దాం. చాలా జాగ్రత్తగా చెట్టు ఎక్కాలండి, లేదంటే పడిపోయే అవకాశాలు ఉంటాయి. ఒక కర్రను తీసుకున్నాను, కర్రతోనైతే పళ్ళుని కొద్దిగా దులుపుదాం. కింద పడి తర్వాత అయితే ఆ చే పళ్ళుని అయితే సేకరించుకుందాం. ఇక్కడ చూసుకోవచ్చు, చాలా పళ్ళు ఉన్నాయండి. చూడండి, సూపర్గా ఉన్నాయండి పళ్ళు. ఎన్ని పళ్ళు పడ్డాయో కిందకు వచ్చాక మీకు చూపిస్తాను. వీడియోను మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి మాత్రం ఫుల్ సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా పళ్ళు ఉన్నాయండి, చాలా బాగున్నాయి, సూపర్ అని చెప్పుకోవాలి. చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయండి, సూపర్. ఇదొకటండి, పిల్లలతోనైతే ఇప్పుడు ఈత పళ్ళు తీయడానికి వచ్చాము. రే మన ఛానల్ సబ్స్క్రైబ్ అని చెప్పండి రా.
Subscribe.
Okay, thank you friends. ఇన్ని పళ్ళు అయితే సేకరించుకున్నాము, చూసుకోవచ్చు. ఇదొకటండి, ఇన్ని పళ్ళు అయితే ఇదండి. ఇవి ఇవైతే మనకు తినడానికి సరిపోతాయి, ఎక్కువైనా వేస్ట్ కదా. ఇంటికి తీసుకెళ్ళి ఊర్లో పిల్లలకైతే ఇద్దాం. ఒక పావు కేజీ పళ్ళు కలెక్ట్ చేసుకున్నామండి. పావు కే పావు కిలో ఉంటాయి, పావు కిలో ఉంటాయి పళ్ళు, సరిపోతాయి మనకి. చాలా స్వీట్గా ఉన్నాయండి. ఇదొకటి ఫ్రెండ్స్, మనం కలెక్ట్ చేసుకుని ఈత పళ్ళు అయితే పిల్లలకి ఇచ్చాము. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి రా.
Subscribe.
Thank you. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోలో మా గ్రామాల్లో చుట్టూ సరౌండింగ్ వ్యూస్, అలాగే మా గిరిజన ప్రాంతాల్లో ఆచార వ్యవహారాలు, మా ప్రాంతాల్లో ఎటువంటి పంటలు పండిస్తారు, మా కల్చర్ ఎలా ఉంటుంది అనేది మన ఛానల్లో వీడియోస్ నేను పెడుతూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరుసటి వీడియోలో కలుద్దామండి. అంతవరకు సెలవు. జై హింద్.